ఎందుకంటే నేను బయటకు కనపడ్డాను కదమ్మా. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం కిచెన్ కుక్కరు ఈ అయి అన్ని వచ్చినాయి కదా. నామినేషన్ వన్ డేలో స్టార్ట్ అయిపోయింది కదా. సో నేను స్ట్రిక్ట్ గా ఉండటం వల్ల నాకు నామినేషన్ అయితే పడినాయి.
అవినాష్ రీఎంట్రీ అంటారు, అవినాష్ ఎంట్రీ ఉంటుంది అంటున్నారు, ముఖ్య అవినాష్ ఎంట్రీ ఉంటుంది అంటున్నారు.
అవినాష్
Wild contestant.
నాకు తెలియదమ్మా, అది మీరే చెప్పాలి, నాకు తెలియదు.
అంటే
అన్న
మేడం నేను స్ట్రిక్ట్ గా ఉంటే ఎలిమినేట్ అయ్యాను అని అంటున్నారు కదా, అంటే హౌస్ లో రిమైనింగ్ కంటెస్టెంట్లు మాస్క్ వేసుకున్నారంటారా?
అవును, వాళ్ళు అసలు ఏమి, వాళ్ళు స్ట్రిక్ట్ లేరు, సాఫ్ట్ లేరు, నార్మల్ గా ఉన్నారు. నేనే కొంచెం బాగా రూల్స్ రెగ్యులేషన్స్ పద్ధతి పాడు అన్ని బాగా పాటించి
అంటే జెన్యున్ గా ఆడినందుకే ఫస్ట్ వీక్ పంపించారండి.
అంబటి అర్జున్ హోస్టింగ్ ఎట్లా ఉంది మేడం?
నాకైతే అదే అనిపించింది. నాకు తెలీదు, ఎందుకంటే నేను entertainment కూడా ఇచ్చినాను.
Madam Ambati Arjun
అక్కడ ఏమీ చేయని వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇంత చేసి నేను బయటకు వచ్చానంటే నేనైతే అదే అనుకుంటున్నాను.
madam Ambati
మేడం, bigg boss లో మీకన్నా వేస్ట్ కంటెంట్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేస్తారు?
ఎందుకమ్మా ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
చెప్పండి మేడం, పర్లేదు.
ఎవరు వేస్ట్ కాదు, ఎవరు బెస్ట్ కాదు. టైం వచ్చినప్పుడు కొంతమంది బయటికి రావాలి, కొంతమంది ఉండాలి.
మేడం, మీ అనాలిసిస్ ప్రకారం bigg boss 8
వారం ఉండుంటేనా అమ్మో ఆ ప్రెషర్ కి పేలిపోయేదాన్నమ్మ లోపల.
మేడం ఇప్పుడు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి మళ్ళీ మిమ్మల్ని పంపిస్తే పోతారా లోపలికి?
అలాంటి రీఎంట్రీలో ఉంటే నేను జాగ్రత్తగా ఉండాలమ్మా, ప్రతి క్షణం చూసుకుంటూ కెమెరా ఉందని.
Ambati Arjun hosting ఎట్లా ఉంది?
అంటే నేను ఫైర్ చూపించా, లాస్ట్ 3 రోజుల్లో చూపించా, అప్పటికల్లా నామినేషన్లు పడిపోయినాయి.
Madam Bigg Boss
Rock star hosting ఎలా అనిపించింది
madam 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 madam
okay, ఏ కేక్ వద్దా మీకు?
madam? Bigg Boss season 8
madam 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 Bigg Boss ఇప్పటివరకు 8 సీజన్లు జరిగింది కదా, ఒక్క లేడీ కూడా గెలవలేదు.
madam, madam
ఈసారి ఏమన్నా లేడీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఏమో అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ చూస్తే అట్లా అనిపించట్లే. కాకపోతే నా విష్ణు అయితే బాగుండని ఉంది, అంత స్ట్రాంగ్ గా నాకు కనిపించలేదు.
Bebakka, మీ ప్రకారం bigg boss season 8 hit అవుతుందా, ఫ్లాప్ అవుతుందా?
మీరేమనుకుంటున్నారు?
మీరు చెప్పండి.
అబ్బో అట్లా కాదు కానీ హిట్ ఫ్లాప్ తెలియదు కానీ
అంటే మీరు 1 వీక్ ఉన్నారు, చూసుకుంటే అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది?
అదే అనిపిస్తుంది, అదే అనిపిస్తుంది, ఎగ్జాక్ట్ గా అదే అనిపిస్తుంది.
శేఖర్ బాషా గారు అంటుకున్నట్టు.
మేడం bigg boss లో ఏమన్నా పాలిటిక్స్ ఉన్నాయా అనిపిస్తుందా మీకు?
bigg boss లో ఉండవు, హౌస్ లో అయితే ఉన్నాయి.
పాలిటిక్స్ ఉన్నాయా
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. మును ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, మీకే అర్థమైపోద్ది. నేను ఎవరు.
అంటే బయట